హలో నమస్తే మిత్రులారా. గత కొంతకాలం క్రితము బీజేపీ పార్టీ బలపరిచినటువంటి జగదీప్ ధన్ఖడ్ ఉపరాష్ట్ర పదవికి చాలా మనం ఊహించిన దానికి భిన్నంగా ఉపరాష్ట్రపతి పదవికి రాజీనామా చేసిన తర్వాత భారత రాజ్యాంగం యొక్క మౌలిక లక్షణాల ప్రకారము 6 నెలల్లోనే దానికి మళ్ళీ తిరిగి ఎన్నికలు నిర్వహించాలి కాబట్టి అందులో ప్రధానంగా ఇంకా చాలా కాలం మిగిలి ఉండగానే తను రాజకీయ కారణాల రీత్యా రాజీనామా చేయడం జరిగింది. కాబట్టి ఎన్నికల కమిషన్ సెప్టెంబరు 9వ తారీఖు నాడు ఈ ఉపరాష్ట్రపతి పదవికి తిరిగి ఎన్నికలు నిర్వహించడానికి నోటిఫికేషన్ ఇచ్చిన సందర్భంగా ఇవాళ దేశంలో ప్రధానంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా కాకుండా దేశవ్యాప్తంగా కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి ఎన్డీఏ కూటమి, బీజేపీ పార్టీ దాన్ని లీడ్ చేస్తున్నప్పటికీ ఎన్డీఏ కూటమి తరపున ఆర్ఎస్ఎస్ నేపథ్యం ఉన్నటువంటి ఇప్పుడు మహారాష్ట్ర గవర్నర్గా వ్యవహరిస్తున్నటువంటి సిపి రాధాకృష్ణన్ గారిని అభ్యర్థిగా బీజేపీ పార్టీ నిలబెట్టింది, లేదా ఎన్డీఏ అభ్యర్థిగా నిలబెట్టడం జరిగింది. ఈ రాధాకృష్ణ గారు దాదాపు బాల్యం నుంచే ఆర్ఎస్ఎస్లో చాలా క్రియాశీలకంగా పనిచేసినారు. ఒక రకంగా తను ప్రచారకంగా పనిచేసి తమిళనాడులో కూడా బీజేపీ ఇప్పుడు కాస్తో కూస్తో బీజేపీకి తమిళనాడులో రాజకీయ పలుకుబడి లేదా రాజకీయంగా తమిళనాడులో బీజేపీ నిలదొక్కగలుగుతుందంటే రాధాకృష్ణ గారి యొక్క కృషి ఎంతో ఉందని చెప్పేసి తమిళనాడు రాజకీయాల మీద విశ్లేషణ చేసిన వాళ్ళు చెప్తున్నటువంటి మాట. ప్రస్తుతానికి మహారాష్ట్ర గవర్నర్గా ఉన్నారు. గతంలో జార్ఖండ్కు, తర్వాత మన తెలంగాణ కూడా కొంతకాలంగా గవర్నర్గా పనిచేసినారు. ఒక రకంగా చెప్పాలంటే బీజేపీ పార్టీలో కొంతకాలం క్రియాశీలకంగా పనిచేసినప్పటికీ తర్వాత కాలంలో ఆర్ఎస్ఎస్ ఆధ్వర్యంలో ఒక ప్రచారకగా, అట్లాగే ఆర్ఎస్ఎస్ సపోర్ట్తోని అప్రధాన రాజకీయాల్లో ఉండడానికి ఇష్టపడుతున్నటువంటి ఒక నాయకుడు. ఆయనను వారు నామినేట్ చేయడం జరిగింది మన బీజేపీ పార్టీ నుంచి. అయితే రాధాకృష్ణ గారిని ఢీకొని లేదా రాధాకృష్ణ గారికి ఉన్నటువంటి సామాజికంగా కావచ్చు లేదా రాజకీయంగా ఉన్న ప్రొఫైల్కు తగ్గట్టు మరి కాంగ్రెస్ పార్టీ కూడా కూటమి, ఇప్పుడు ఇండియా కూటమి అని అంటున్నారు దాన్ని, కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో అక్కడ తృణమూల్ కాంగ్రెస్ పార్టీ ఉంది, తర్వాత ఎస్పీ పార్టీ ఉంది, అట్లాగే ఇంకా సిపిఐ, సిపిఎం పార్టీలు కూడా ఇవాళ కాంగ్రెస్ పార్టీతో రాజకీయంగా అలయన్స్లో ఉన్నట్టే, అట్లాగే ఆర్జేడీ బీహార్ నుంచి ఉంది. వీళ్ళందరూ కలిసి కూడా ఒక డిగ్నిఫైడ్ ప్రొఫైల్ ఉన్నటువంటి ఒక నాయకుడిని లేదా రాజకీయాలకు అతీతంగా ఉండి కూడా దేశం యొక్క రాజకీయాలలో మనం పెట్టేటువంటి క్యాండిడేట్ యొక్క వ్యక్తిత్వము లేదా వారికి ఉన్నటువంటి ప్రొఫైల్ అంత బలంగా ఉండాలని అన్వేషిస్తున్న కాలంలో అనూహ్యంగా తెలంగాణ ప్రాంతానికి సంబంధించినటువంటి, అంటే ప్రాంతపరంగా తెలంగాణ ప్రాంతానికి సంబంధించినటువంటి ఒక రాజకీయ నాయకుడు అనలేం, కానీ ఒక రకంగా రాజ్యాంగ విలువలను కాపాడడానికి తనకు అవకాశం వచ్చినప్పుడు బలంగా పనిచేసినటువంటి జస్టిస్ బి సుదర్శన్ రెడ్డి గారిని అనూహ్యంగా ఇండియా కూటమి తరపున ఉపరాష్ట్రపతికి వాళ్ళు నామినేట్ చేయడం జరిగింది. ఇవాళ పోటీ నిన్ననే మొన్న రాధాకృష్ణ గారు నామినేషన్ వేసినారు, నిన్న సుదర్శన్ రెడ్డి సారు ఆయన కూడా నామినేషన్ దాఖలు చేసినాడు. ఉపరాష్ట్రపతికి ఇద్దరి మధ్య పోటీ ఉండబోతుంది. అయితే మొత్తంగా నిజంగా అంటే ఎవరికి గెలవడానికి ఆస్కారం ఉంది? రేపు ఎన్నికలు జరిగితే యునానిమస్గా కూడా పెట్టుకున్నా కూడా తప్పకుండా సిపి రాధాకృష్ణ గారే కాబోయేటువంటి రాష్ట్రపతి. ఇప్పుడున్నటువంటి పార్లమెంట్లో ఉన్నటువంటి నెంబర్ సంఖ్యను కనుక మనం ప్రామాణికంగా తీసుకుంటే టోటల్గా ప్రస్తుతానికి అటు లోక్సభ మరియు రాజ్యసభ మొత్తం కలిపి చూస్తే లోక్సభలో 543, రాజ్యసభలో 233, రెండు. అట్లాగే ఈ నామినేటెడ్ వాళ్ళందరినీ 12 మంది కలుపుకుంటే దాదాపు ఇవాళ పార్లమెంట్లో సభ్యుల సంఖ్య 782 ఉంది. ఈ 782లో గెలవడానికి కావాల్సినటువంటి సంఖ్య ఎంత అంటే 392 ఉంటే సరిపోతుంది. అట్లా చూసుకున్నప్పుడు బీజేపీకి ఆల్రెడీ బీజేపీ సొంతగా 293 మంది సభ్యులను కలిగి ఉంది. అట్లాగే ఓవరాల్గా అలయన్స్లో భాగంగా వారికి తంబింగ్ మెజారిటీ ఉంది. 423 ఎంపీలు ఆల్రెడీ బీజేపీ లేదా ఎన్డీఏ అలయన్స్లో ఉన్న వాళ్ళు ఉన్నారు. మరి కాంగ్రెస్ పార్టీ జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారిని ఎందుకు పెట్టినారు అనేటువంటిది పాయింట్. ఏంటంటే ఇక్కడ ఓడిపోవడము, ఓటమి గెలుపు అనేది రాజకీయాల్లో సహజమైనటువంటి అంశాలు. కానీ ఓటమిని కూడా బలమైన పోటీ ఇచ్చి లేదా ఇలా రేపు జరగబోయేటువంటి ఉపరాష్ట్రపతి ఎన్నికలలో దీని ఒక సైద్ధాంతిక పోరాటంలో భాగంగానే ప్రజలకు ఇది మనము నిలబెట్టాలి, ప్రజలకు సైద్ధాంతిక రాజకీయ పోరాటము బీజేపీకి కాంగ్రెస్కు లేదా ఎన్డీఏ కూటమికి మరియు ఇండియా కూటమికి మధ్య ఒక బలమైన రాజకీయ యుద్ధం జరుగుతుంది అనేటువంటి దాన్ని ప్రజలకు మరొకసారి చెప్పడం కోసం, ప్రజలలో బలమైన రాజకీయ సంకేతాలను తీసుకుపోవడం కోసమే బహుశా ఇండియా కూటమి రాహుల్ గాంధీ గారి నేతృత్వంలో జస్టిస్ బి సుదర్శన్ రెడ్డి గారిని రాష్ట్రపతి పదవికి వారిని నిలబెట్టడం జరిగిందని అనిపిస్తుంది. అయితే ఇందులో చాలా ముఖ్యంగా జస్టిస్ బి సుదర్శన్ రెడ్డి గారు వారు జస్టిస్గా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ హైకోర్టు జడ్జిగా పనిచేసినారు. అట్లాగే అస్సాం గువాహతి అంటాం, అక్కడ కూడా హైకోర్టు జడ్జిగా పనిచేసినాడు. ఆ తర్వాత కాలంలో సుప్రీంకోర్టు జడ్జిగా కూడా పనిచేసినాడు. బహుశా ఆయన మారుమూల రంగారెడ్డి జిల్లా వాసి, ఒక కుగ్రామంలో జన్మించి, సరే తనకున్నటువంటి సామాజిక నేపథ్యం రీత్యా ఆ కాలంలోనే 1960 ప్రాంతంలోనే 70 ప్రాంతంలోనే ఉస్మానియా యూనివర్సిటీలో లా కంప్లీట్ చేసి అంచెలంచెలుగా అడ్వకేట్గా తన జీవనాన్ని కొనసాగించి ఒక అడ్వకేట్గా ప్రారంభమై తర్వాత క్రియాశీలకంగా అడ్వకేట్ అసోసియేషన్స్ కూడా పనిచేసి ఆయన అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అధ్యక్షుడు కూడా పనిచేసినాడు. తర్వాత హైకోర్టు జడ్జిగా పనిచేసినాడు. ఆ తర్వాత సుప్రీంకోర్టు జడ్జిగా పనిచేసినాడు. ఆ తర్వాత కూడా చాలా అనూహ్యంగా ఇది చాలా ఇంపార్టెంట్ అంశము, సుప్రీంకోర్టు జడ్జిగా చేసి రిటైర్డ్ అయిన తర్వాత గోవా రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి మనోహర్ పారికర్, ఈయన యాక్చువల్గా బీజేపీ నుంచి ఎదిగినటువంటి నాయకుడు. దురదృష్టం ఏంటంటే బీజేపీలో ఉన్నప్పటికీ చాలా ఒక నీతికి నిజాయితీకి ఒక మోడల్ ఒక లేదా ఐడియల్ పొలిటీషియన్గా అన్ని రాజకీయ పార్టీలు ఆయన గౌరవిస్తాయి. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు గోవాకు అక్కడ లోకాయుక్త, గోవా లోకాయుక్త అనేటువంటి దానికి మొట్టమొదటి చైర్మన్గా జస్టిస్ బి సుదర్శన్ రెడ్డి గారిని ఎన్నుకోవడం జరిగింది. అది అప్పుడు చాలా పెద్ద చర్చ జరిగింది కూడా. వాస్తవానికి ఒక బీజేపీ పార్టీలో నుంచి ఎదిగినటువంటి నాయకుడు అక్కడ బీజేపీ పార్టీ అధికారంలో ఉంటే ఈ సుదర్శన్ రెడ్డి గారి యొక్క నేపథ్యము లేదా వారికి ఉన్నటువంటి రాజకీయ అభిప్రాయాల రీత్యా బేసికల్గా ఏంటంటే ముక్సూటి మనిషి అని, రాజ్యాంగం యొక్క విలువలకు అనుగుణంగా తన యొక్క విద్యుక్త ధర్మాన్ని నిర్వహించినాడని, ఎన్నడూ కూడా ప్రలోభాలకు లోను కాకుండా తనను తాను నిలబెట్టుకోవడానికి ప్రయత్నం చేసినాడని, అటు కాంగ్రెస్ అయినా లేదా బీజేపీ అయినా వాస్తవానికి ఒక రాజకీయ వ్యవస్థకు కొంచెం దూరంగానే ఉండి కాన్స్టిట్యూషనలిస్ట్ అంటారు, అంటే రాజ్యాంగ విలువలను వాటిని మాత్రమే నమ్ముకొని కాలానుగుణంగా వస్తున్నటువంటి రాజకీయ వ్యవస్థలో వచ్చేటువంటి మార్పులను లేదా అక్కడ జరిగేటువంటి రాజకీయ వ్యవస్థలో జరుగుతున్నటువంటి మంచి చెడులను విశ్లేషించి వ్యక్తిగతంగా లేదంటే ఒక హక్కుల కార్యకర్తగా పనిచేసినాడు. ఆ తర్వాత కూడా లోకాయుక్త చైర్మన్గా వారిని నియమిస్తున్నప్పుడు స్వయంగా మనోహర్ పారికర్ గారు కాల్ చేసి, సార్ మా దగ్గర లోకాయుక్తకు మీరు చైర్మన్గా ఉండాలన్నప్పుడు కూడా వారు నిర్మోహమాటంగా, మీ ఆలోచనలు మీ రాజకీయాలు వేరు, నా ఆలోచన విధానం వేరు, మనకు వ్యక్తిగతంగా మీరు నన్ను గౌరవిస్తున్న సంతోషం, కానీ బట్ నేను మీ ఫ్రేమ్వర్క్లో పనిచేయలేను, వేరే ఆప్షన్ ఆలోచించండి అని కూడా అన్నాడని. ఆ తర్వాత ఆయన పట్టుబట్టి లేదు లేదు మీరే కావాలని చెప్పేసి అంటే లోకాయుక్త యొక్క ప్రణాళిక, దాంట్లో ఉండేటువంటి నియమ నిబంధనలు అన్నిటి కూడా మళ్ళీ తెప్పించుకొని చదివి దాంట్లో కొన్ని లోపాలు ఉన్నాయి సవరించాలి. అందులో ప్రధానమైన లోపం ఏంటంటే, ఒకవేళ భవిష్యత్తులో మీరు కూడా యాజ్ ఏ ముఖ్యమంత్రిగా, గోవా ముఖ్యమంత్రిగా ఏదైనా అవినీతికి పాల్పడితే మిమ్మల్ని కూడా విచారించేటువంటి అవకాశం ఆ చట్టంలో లేదు. దాన్ని సవరించి అది చేర్స్తే తప్పకుండా నేను మీ యొక్క మాటను కాదనకుండా నేను చేస్తానంటే, అప్పుడు మనోహర్ పారికర్ గారు కూడా ఆయన జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారు సూచించినటువంటి అన్ని సలహాలను, సూచనలను లోకాయుక్త చట్టంలో చేర్చి ఆయనను మొట్టమొదటి లోకాయుక్త చైర్మన్గా గోవాకు నియమించుకున్నాడు. ఇదంతా ఎందుకు ప్రస్తావిస్తున్నానంటే, బీజేపీ రాజకీయాల నుంచి ఎదిగొచ్చినటువంటి మనోహర్ పారికర్ గారు ఒక బీజేపీ రాజకీయాలను సైద్ధాంతికంగా, వ్యక్తిగతంగా కాదు, సైద్ధాంతికంగా కొంత వాటితో కలిసి పనిచేయడానికి విముఖంగా ఉన్నటువంటి, సుముఖంగా లేనటువంటి జస్టిస్ బి సుదర్శన్ రెడ్డి గారిని ఎందుకు పెట్టుకున్నాడంటే, ఆయనకున్నటువంటి ప్రొఫైల్ అంత అట్రాక్టివ్గా ఉండడం, ఆయనకున్నటువంటి ఆ యొక్క అంటే అఫ్కోర్స్ జ్యూరిస్ప్రుడెన్స్ మీద కూడా తనకున్న పట్టు, ముఖ్యంగా చట్టాలని లేదా చట్ట వ్యవస్థను, జ్యుడిషియరీని, అక్కడ ఇచ్చేటువంటి అధికారాన్ని సామాన్య ప్రజల కేంద్రంగా మనం వాటిని వినియోగించాలి, వాటిని వాడుకోవాలనేటువంటి ఆలోచనతో పనిచేసిన వాడు కాబట్టి ఆయన్ను అప్పుడు మనోహర్ పారికర్ గారు స్వీకరించినారని చెప్పేసి ఇప్పుడు రాజకీయ విశ్లేషకులు విశ్లేషిస్తున్నారు. అంతేకాకుండా పత్రికలలో చాలా బాహాటంగా వచ్చింది. వాస్తవానికి జస్టిస్ బి సుదర్శన్ రెడ్డి గారిని కాంగ్రెస్ పార్టీ లేదా ఇండియా కూటమి అభ్యర్థిగా నిలబెట్టడం వెనకాల తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క పాత్ర ఉందని, వారే కన్విన్స్ చేసినారని చెప్పేసి కొన్ని పత్రికలు కూడా వార్తా కథనాలు ప్రచురించినాయి. ఏదేమైనప్పటికీ రేవంత్ రెడ్డి ఏమన్నాడంటే, ఆయనను ఇండియా కూటమి అభ్యర్థిగా ప్రతిపాదిస్తూ రాహుల్ గాంధీ గారు, అట్లాగే మల్లికార్జున ఖార్గే గారు, అట్లాగే అటు తృణమూల్ కాంగ్రెస్ పార్టీ, తర్వాత డిఎంకే పార్టీ, తర్వాత ఎస్పీ పార్టీ వీళ్ళందరూ సపోర్ట్ చేస్తున్నారు అని చెప్తూ, తెలుగు వారిని మనము మన తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి వారికి అవకాశం వచ్చింది.
చాలా అరుదుగా దక్షిణ భారతదేశానికి అవకాశాలు వస్తాయి. అందులో తెలుగు ప్రాంతం నుంచి, తెలంగాణ నుంచి ఒక మంచి ప్రొఫైల్, అంటే ఒక వ్యక్తిత్వ పరంగా కావచ్చు, రాజకీయాల విషయంలో కావచ్చు, ప్రత్యక్ష రాజకీయాలలో ఏ పార్టీలో తను సభ్యుడు కాదు, కానీ రాజ్యాంగ విలువలకు అనుబంధంగా లేదా అనుగుణంగా తన రాజకీయ జీవితాలను నడుపుతున్నటువంటి ఒక గొప్ప ప్రజా మేధావి, ప్రజాస్వామికవాది, ప్రగతిశీలవాది, ముఖ్యంగా మన తెలుగు మనిషి ఇవాళ భారత రాజకీయ వ్యవస్థలో భాగంగా ఉన్నటువంటి ఉపరాష్ట్రపతిగా ఒకవేళ తను గెలిస్తే అది మనకే గర్వకారణం. కాబట్టి అటు తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ రాజకీయ పార్టీలకు సిద్ధాంతాలకు అతీతంగా ఈ తెలుగు ప్రాంతాలకు సంబంధించినటువంటి 60 మంది ఎంపీలు ఉన్నారు, 42 మంది లోక్సభ సభ్యులు ఉన్నారు, 18 మంది రాజ్యసభ సభ్యులు ఉన్నారు. వీళ్ళందరూ 60 మంది జస్టిస్ బి సుదర్శన్ రెడ్డి గారికి సపోర్ట్ చేయాలి అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు బాహాటంగానే అందరికీ అభ్యర్థించినాడు. అంతేకాకుండా ఆయన ఒక ఉదాహరణ కూడా ఉటంకించినాడు. ఆయన ఏంటంటే, పివి నరసింహారావు గారు కాంగ్రెస్ పార్టీ నుంచి నంద్యాల, ఇప్పుడు కర్నూలు జిల్లాలో ఉంటుంది నంద్యాలలో ఎంపీగా పోటీ చేస్తున్నప్పుడు అప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న ఎన్టీ రామారావు పార్టీలకు అతీతంగా మన తెలుగు వ్యక్తికి ఒక అవకాశం వస్తుంది, నంద్యాలలో ఆయన ఎంపీగా గెలిస్తే రాబోయే కాలంలో ఆయన దేశ ప్రధానిగా కూడా కావడానికి ఆస్కారం ఉంది, బహుముఖ ప్రజ్ఞాశాలి, తెలుగు రాష్ట్రాలకే ఒక తెలుగు ప్రాంతం నుంచి ఆ స్థాయికి ఎదగడమే చాలా గొప్ప అని చెప్పేసి రాజకీయాలకు అతీతంగా ఎన్టీ రామారావు నంద్యాలలో క్యాండిడేట్ పెట్టకుండానే పివి నరసింహారావు గారిని ఒక రకంగా యునానిమస్గా ఆయన ఎన్నిక కావడానికి సహకరించినాడు. ఆనాడు అన్ని రాజకీయ పార్టీలు కూడా సహకరించినాయి. అట్లా గతంలో పివి నరసింహారావు గారికి సహకరించినట్టుగా ఇప్పుడు జస్టిస్ బి సుదర్శన్ రెడ్డి గారికి కూడా తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన టీడీపీ కావచ్చు, వైఎస్ఆర్పి కావచ్చు, అట్లాగే కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ ఎంపీలు కూడా మద్దతు ఇవ్వాలని చెప్పేసి అట్లాగే టీఆర్ఎస్, బీఆర్ఎస్ పార్టీని కూడా ఒక రకంగా కోరడం జరిగింది. కానీ ఇవి నిజంగా ఇప్పుడు ఉన్నటువంటి రాజకీయ పరిస్థితుల రీత్యా మరి ఆయన సరే రాజకీయంగానే ఒక వ్యూహాత్మకంగా అడిగి ఉంటాడు బహుశా. దానికి స్పందించినటువంటి పద్ధతులు కూడా చూస్తే చంద్రబాబు నాయుడు ఏమంటున్నాడంటే, ఓడిపోయే వ్యక్తిని పెట్టి తెలుగువాడు అంటే ఎట్లా అని చెప్పేసి చంద్రబాబు నాయుడు అంటున్నాడు. అట్లాగే ఇవాళ వైఎస్ జగన్, వైఎస్ఆర్ పార్టీ నాయకుడు జగన్ తన మీద ఉన్నటువంటి రకరకాల అవినీతి ఆరోపణలతో తన మీద ఉన్నటువంటి కేసుల నుంచి తను ఇప్పుడు నెక్స్ట్ అధికారంలోకి వచ్చేంత వరకు తనను తాను కాపాడుకోవడమే తన ముందున్నటువంటి ప్రధానమైన లక్ష్యం. కాబట్టి తప్పకుండా ఆల్రెడీ ఇండైరెక్ట్గా ఎన్డీఏతోని అలయన్స్ అయి ఉన్నాడు. విచిత్రం ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో అధికారం ఉన్న TDP party, Janasena party, BJP మా నాయకుడు అంటున్నారు. ప్రతిపక్ష నాయకుడు కూడా చెప్పకుండానే బీజేపీ వాళ్ళతోని అణిగి మణిగి ఉండడానికే తన యొక్క అవసరం అని చెప్పేసి చెప్తున్నాడు. బొత్స సత్యనారాయణ గారు మాట్లాడుతూ ఢిల్లీలో నిన్న, మా మద్దతు ఖచ్చితంగా ఎన్డీఏ అభ్యర్థికే ఉంటుంది, మాకు కొన్ని ప్రత్యేకమైనటువంటి రాజకీయ కారణాల రీత్యా దాని నుంచి మేము బయటికి రాలేమని చెప్పేసి అన్నారు. తర్వాత చాలా అంటే అఫ్ కోర్స్ వ్యక్తిగత స్థాయిలోకి వెళ్ళి రాజకీయ విమర్శలు చేసుకుంటున్నటువంటి రేవంత్ రెడ్డి గారు, తర్వాత కేటీఆర్ గారు, వాళ్ళు ఎలా అయిపోయారంటే టామ్ అండ్ జెర్మీ లాగా అయిపోయినారు. సో అతను ఏమన్నాడంటే ఒక థర్డ్ క్లాస్ సీఎం పెట్టే క్యాండిడేట్ని మేము ఎట్లా సపోర్ట్ చేస్తామని చెప్పేసి కేటీఆర్ గారు అంటున్నారు. అంటే రాష్ట్ర ముఖ్యమంత్రిని గౌరవించుకోవాలని చెప్పేసి మాట్లాడుతున్న కేటీఆర్ గారు పదే పదే తన యొక్క నోటు దురుసును ఎప్పుడు కూడా వదులుకోవడానికి సిద్ధపడతలేడు. సరే, రేవంత్ రెడ్డి గారు పెట్టినారు కాబట్టి మేము సపోర్ట్ చేయము అని అనవచ్చు, లేదా మాకున్నటువంటి రాజకీయ ప్రత్యేక కారణాల రీత్యా మేము ఇప్పుడు అటు బీజేపీ కానీ ఇటు కాంగ్రెస్ పార్టీకి కానీ మేము సపోర్ట్ చేయలేము, మేము తటస్థంగా ఉండదలుచుకున్నామని చెప్పకనే చెప్పాడు. సరే, భవిష్యత్తులో ఇంకా సుదర్శన్ రెడ్డి గారు ఏమన్నారంటే తప్పకుండా నేను కేసీఆర్ గారిని కూడా కలిసి మద్దతును ఇవ్వని చెప్పేసి నేను అడుగుతానని చెప్పేసి అన్నారు. సరే, పరిస్థితులు ఏమైనప్పటికీ ఇవాళ వాస్తవానికి ఉన్నటువంటి పరిస్థితి ఏంటంటే విన్ కావడానికి 392 సభ్యులు అంగీకరిస్తే సరిపోతుంది. దానికంటే ఎక్కువ సంఖ్యలోనే బీజేపీ లేదా ఎన్డీఏ సభ్యులు ఉన్నారు. 423 మంది ఎంపీలు ఎన్డీఏ సభ్యులుగా ఉన్నారు. కాబట్టి రాధాకృష్ణ గారి గెలుపు అనేది ఒక that's only technical అంశం. రేపు ఎన్నికలు జరుగుతాయి, తప్పకుండా ఎన్డీఏ సభ్యులందరూ కూడా రాధాకృష్ణ గారికి ఓటేసే అవకాశం, ఎక్కువ అవకాశం ఉంది. వారు ఉపరాష్ట్రపతికి వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ అంశం ఏంటంటే ఇవాళ రాహుల్ గాంధీ గారు లేదా కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఒక కాంగ్రెస్ పార్టీని అడ్వైజ్ చేస్తున్న లేదా రాహుల్ గాంధీ గారిని అడ్వైజ్ చేస్తున్న దేశవ్యాప్తంగా బీజేపీ పార్టీ యొక్క రాజకీయ విధి విధానాలను ప్రజల్లోకి చర్చ పెట్టడం కోసమే బహుశా జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారిని ఉపరాష్ట్రపతిగా వారు ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా వారు ఆయన పెట్టినారని అనిపిస్తుంది. ఏంటంటే నిన్న కూడా నామినేషన్ వేసిన తర్వాత వాళ్ళిద్దరు మాట్లాడినటువంటి మాటలను కూడా కొన్ని మీడియా సంస్థలు పక్కపక్కన పెట్టి చూపించినాయి. అంటే జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారు చాలా హూందాగా రాజకీయ పరిభాష అనే దాన్ని తక్కువ మాట్లాడి రాజ్యాంగ పరిభాషను ఎక్కువ మాట్లాడినారు.
ఇవాళ దేశంలో ఉన్నటువంటి దేశం ఒక ప్రత్యేక రాజకీయ స్థితిని కలిగి ఉన్నది. ఇవాళ దేశంలో ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులు భారత రాజ్యాంగం యొక్క మౌలిక స్వరూపానికి, స్వభావానికి భిన్నంగా దేశ రాజకీయాలు ఉన్నాయి. ముఖ్యంగా అధికారంలో ఉన్న బీజేపీ పార్టీ రాజ్యాంగం యొక్క మౌలిక అంశాలను, రాజ్యాంగం యొక్క మౌలిక సూత్రాలను కాదని తన సొంత ఎజెండాను ఇవాళ దేశ ప్రజల మీద రుద్దడానికి ప్రయత్నం చేస్తుంది. రాజ్యాంగంలో పీఠికలో చేర్చున్నటువంటి అనేక మౌలికమైనటువంటి అభిప్రాయాలను, సిద్ధాంతాలను, భావనలను తుంగలో తొక్కుతుంది. ఇవాళ రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవడం కోసం, రాజ్యాంగం ప్రధానంగా దేశంలో ఉన్నటువంటి అశేష ప్రజల యొక్క హక్కులను కాపాడడం కోసమే రాజ్యాంగం ఉంది. రాజ్యాంగాన్ని రక్షించుకోవడం కోసం లేదా రాజ్యాంగం పైన జరుగుతున్న దాడిలో నుంచి రాజ్యాంగాన్ని కాపాడి రాజ్యాంగం మీద ఆధారపడి జీవితాన్ని ఆశిస్తున్నటువంటి పేద మధ్యతరగతి ప్రజలకు అండగా ఉండడం కోసం ఒకవేళ అవకాశం వస్తే అధికారంలో బీజేపీ పార్టీ ఉన్నప్పటికీ రాజ్యసభ కార్యనిర్వహణ వ్యవస్థ అంతా కూడా ఉపరాష్ట్రపతి చేస్తారు కాబట్టి తప్పకుండా ప్రజాస్వామ్యంలో ఒక చెక్స్ అండ్ బ్యాలెన్స్ అనేది ఉండాలి. ఒకే పార్టీకి అన్ని రంగాలలో ఒకే పార్టీకి అధికారం ఉంటే అది నియంతృత్వానికి దారితీస్తుంది. ఇవాళ దేశంలో అట్లాంటి పరిస్థితి ఉంది. నాకు గనుక అవకాశం ఇస్తే, అందుకని నేను పార్టీలకు అతీతంగా అందరి దగ్గరికి వెళ్ళి నాకు మద్దతు ఇవ్వమని చెప్పేసి అడుగుతున్నాను అని చెప్పేసి రాజ్యాంగ విలువలను పరిరక్షించుకోవడం కోసమే నేను ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా పోటీ చేస్తున్నా అని చెప్పేసి వారు మాట్లాడడం జరిగింది. బహుశా రాహుల్ గాంధీ గారు కానీ, ఖర్గే గారు కానీ, కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఇతర మేధావులు కూడా బహుశా ఈ అంశాన్ని డిబేట్ పెట్టడం కోసమే వారిని ప్రధానంగా ఇప్పుడు ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా వాళ్ళు నామినేట్ చేసినట్టు అనిపిస్తుంది. కానీ విచిత్రం ఏంటంటే ఈరోజు నిన్న అమిత్ షా గారు మాట్లాడుతూ చాలా బలమైనటువంటి, ఒక రకంగా చాలా అభ్యంతరకరమైనటువంటి పదాన్ని వాడినాడు. ఆయన ఏమంటున్నాడంటే 2011లో అప్పుడు సుప్రీంకోర్టు జడ్జిగా జస్టిస్ బి సుదర్శన్ రెడ్డి గారు ఉన్నారు. ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో నక్సలైట్ ఉద్యమాల్ని లేదా నక్సలైట్లను అణిచివేయడానికి, నక్సలైట్లను తుదముట్టడం కోసం ఆనాడు అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వము ఛత్తీస్గఢ్లో సల్వా జుడిం, సల్వా జుడిం అంటే శాంతి యాత్ర అని అంటారు తెలుగులో. ఈ సల్వా జుడిం అనేటువంటి ఒక సోషల్ వాలంటరీ ఫోర్స్ను ప్రభుత్వమే నియమిస్తున్నప్పుడు, ముఖ్యంగా అక్కడ ఎవరిని పెట్టింది ఆనాడు అధికారంలో ఉన్న ప్రభుత్వం అంటే ఆదివాసి బిడ్డల్ని, ఆదివాసి యువతను సల్వా జుడిం ఒక అంటే సోషల్ పోలీసింగ్ లాగా సోషల్ ఆర్మీని పెట్టి అటు నక్సలైట్లకు వ్యతిరేకంగా వాళ్ళని పెట్టి వాళ్ళకు ఆయుధాలు ఇచ్చి లైసెన్స్లు ఇచ్చేసి నక్సలైట్లకు వ్యతిరేకంగా వాళ్ళని ఒక బలమైన సైన్యంగా తయారు చేయాలని ప్రయత్నం చేసింది. అప్పుడు సుప్రీంకోర్టు జడ్జిగా ఉన్నటువంటి బి సుదర్శన్ రెడ్డి గారు సల్వా జుడుం అనేటువంటిది రాజ్యాంగ వ్యతిరేకమైనటువంటి వ్యవస్థ, దాన్ని నిషేధించాలని చెప్పేసి ఆయన చెప్పడం ద్వారా ప్రభుత్వం అనివార్యంగా సల్వా జుడుంను నిషేధించింది. లేకపోతే ఇవాళ 2011 నుంచి కనుక ఆ ఉద్యమం అంటే ఆ సల్వా జుడుం కనుక అప్పుడు ప్రభుత్వం పెట్టినప్పుడు అంగీకరించుంటే 2020 కల్లా భారతదేశంలో నక్సలైట్ విముక్త భారత్గా ఉండేది. ఆయన చేయబట్టి ఇవాళ తీవ్రవాద సంస్థలుగా లేదా నక్సలైట్ పార్టీలు, హింసావాదాన్ని ప్రేరేపించేటువంటి నక్సలైట్ రాజకీయాలు దేశాన్ని అల్లకల్లోలం చేస్తున్నాయి లేదా దేశం యొక్క రాజకీయాలను విచ్ఛిన్నం చేస్తున్నాయి. ఒక రకంగా ఏంటంటే జస్టిస్ బి సుదర్శన్ రెడ్డి గారు నక్సలైట్ మద్దతుదారుడు. భారత రాజ్యాంగం యొక్క మౌలిక స్వరూపాన్ని కాదని భారత రాజకీయాలను, పార్లమెంటరీ వ్యవస్థను, రాజ్యాంగం మీద ఎలాంటి విలువ లేని నక్సలైట్లకు మద్దతుగా ఉన్నటువంటి వాడు ఇవాళ ఉపరాష్ట్రపతిగా నామినేటు కాంగ్రెస్ పార్టీ చేస్తుందనంటే వాస్తవానికి రాహుల్ గాంధీ లేదా కాంగ్రెస్ పార్టీ అధినాయకత్వము ఈ కమ్యూనిస్టు పార్టీల యొక్క ప్రభావానికి లోనే ఆయన క్యాండిడేట్గా పెట్టినాయని చెప్పేసి మాట్లాడినారు. వాస్తవానికి అంత తీవ్రమైనటువంటి రాజకీయ విమర్శ చేయకుంటే బాగుండేదేమో. ఎందుకంటే మనకు కొన్ని విలువలు ఉన్నాయి భారత రాజ్యాంగంలో. ప్రధానంగా చీఫ్ జస్టిసెస్గా లేదా జస్టిసెస్గా హైకోర్టు కానీ సుప్రీంకోర్టు కానీ జడ్జిలుగా పనిచేసిన వాళ్ళని మనకున్న రాజకీయ సాంప్రదాయం ఏంటంటే చాలా గౌరవంగా చూస్తుంది సమాజం. వాళ్ళు ఏ రాజకీయ అభిప్రాయాలతోనే ఉన్నప్పటికీ సరే, మన దురదృష్టం ఏంటంటే గత 10-15 సంవత్సరాలుగా ఇవాళ హైకోర్టు జడ్జిలుగా పనిచేసి, సుప్రీంకోర్టు జడ్జిలుగా పనిచేసి అటు కాంగ్రెస్లోనూ ఇటు బీజేపీలోనూ మళ్ళీ వెళ్ళిపోయి రాజ్యసభ సభ్యులుగానో లేదంటే ఏదో నామినేటెడ్ పదవులు తీసుకొని ఉంటున్నారు. కానీ గతంలో ఇట్లాంటి పరిస్థితి లేకుండే. వాస్తవానికి చాలా హుందాగా ఉండేవాళ్ళు, చాలా న్యాయంగా ఉండేవాళ్ళు. అధికార పార్టీలకు రాజకీయ పార్టీలకు సాధ్యమైనంత దూరంగా ఉండి భారతదేశం రాజకీయ సంక్షోభంలో ఉన్నప్పుడు వాళ్ళు బయటకు వచ్చి ప్రజల తరపున మాట్లాడుతుండేవాళ్ళు. బహుశా మన తెలుగు రాష్ట్రాలకు సంబంధించి వాస్తవానికి అవకాశాలు రావడమే చాలా తక్కువ. అట్లా ఎదిగొచ్చినటువంటి తర్వాత అది రాజకీయ విమర్శగా చేసినప్పటికీ అటు బీజేపీలో ఉన్న నాయకులు కూడా తెలుసు జస్టిస్ బి సుదర్శన్ రెడ్డి ఎంత నిజాయితీగా పనిచేసినాడు. అఫ్కోర్స్ కొంతమంది బీసీ నాయకులు మాట్లాడుతుంది ఏంటంటే జస్టిస్ బి సుదర్శన్ రెడ్డి గారు ప్రధానంగా బీసీ రిజర్వేషన్ల సమస్య వచ్చినప్పుడు ఆయన పెద్ద ఉదారంగా ఏం వ్యవహరించలేదు. లెక్కలు కావాలి, లెక్కలు లేకుండా బీసీ రిజర్వేషన్లు పెంచడానికి వీలు లేదు అని చెప్పేసి ఆయన జస్టిస్గా ఉన్నప్పుడు కూడా అన్నాడని చెప్పేసి మాట్లాడుతున్నారు. అది వాస్తవానికి ఎవరు సుప్రీంకోర్టు జడ్జిగా, హైకోర్టు జడ్జిగా ఉన్నా కూడా తను దళితుడైనా లేదా బీసీ అయినా లేదంటే మరో సామాజిక వర్గం అయినా కూడా చట్టాన్ని నిర్వచించినప్పుడు అంతకంటే ఆ పరిధి దాటి మాట్లాడలేరు. పాయింట్ ఇక్కడ ఏంటంటే జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారు ఎన్నికల్లో రేపు ఉపరాష్ట్రపతి ఎన్నికలలో ఓడిపోతాడా గెలుస్తాడా అనేది కాదు. ఇక్కడ ఏ సమస్య ఏంటంటే మొత్తంగా రాజకీయ వ్యవస్థలో చూసినప్పుడు 1950 నుంచి ఇప్పటిదాకా దక్షిణ భారతదేశం నుంచి కాంగ్రెస్లో కానీ లేదా బీజేపీలో కానీ ఏ రకంగా చూసినా కూడా ప్రాతినిధ్యాలు చాలా తక్కువ ఉంటాయి. చాలా కాలం తర్వాత పివి నరసింహారావు గారికి ఒక అవకాశం వచ్చింది. ఆ తర్వాత మళ్ళీ వెంకయ్యనాయుడు గారు అనూహ్యంగా ఆయన ఉపరాష్ట్రపతిగా వచ్చినాడు. అట్లా ఇప్పుడు వాస్తవానికి రాజకీయాలు అతీతంగా ఆలోచించేటువంటి పరిస్థితులు ఉన్నాయంటే లేవు. చాలా క్లియర్గా చంద్రబాబు నాయుడు లాంటి వాడే తెలుగు ఆత్మగౌరవం అని చెప్పేటువంటి తెలుగుదేశం పార్టీ నాయకుడే ఓడిపోయేటువంటి సీటుకు ఆయనను పెట్టి తెలుగు వాళ్ళంటే ఎట్లా అని చెప్పేసి మాట్లాడుతున్నాడు. కాబట్టి ఇవాళ వంశం ఏంటంటే మనం ఆలోచించవలసింది తప్పకుండా ఇవాళ పోటీ బీజేపీకి కాంగ్రెస్ కాదు, ఇవాళ పోటీ భారత రాజ్యాంగం యొక్క విలువలకు ఎవరు కట్టుబడి ఉంటారు అనేటువంటిది ప్రధానమైనటువంటి అంశంగా బహుశా ఈ ఎన్నికలను చూడవలసి వస్తుంది. సాంకేతికంగా డెఫినెట్గా సిపి రాధాకృష్ణ గారే గెలిచే అవకాశం ఎక్కువ ఉన్నప్పటికీ డెఫినెట్గా జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారు ఎన్నికల్లో ఓడిపోయినప్పటికీ రేపు జరగబోయేటువంటి ప్రధానంగా కాంగ్రెస్ పార్టీకి ఇది ఒక మైలేజ్గానే ఉండే అవకాశం ఉంటుంది. ఎందుకంటే అటు డిఎంకే ఎంపీని నిలబెడదాం అనుకున్నారు, ఎస్పీ నుంచి ఆలోచించినారు, తర్వాత వెస్ట్ బెంగాల్కి సంబంధించినటువంటి తృణమూల్ కాంగ్రెస్ నుంచి ఎవరైనా ఎంపీని పెడదామని చూసినారు. కానీ ఎవరు కూడా అంటే రాధాకృష్ణ గారి యొక్క ప్రొఫైల్కి తగ్గట్టు లేదా ఓడిపోయే క్యాండిడేట్ అయినప్పటికీ ఈ ఉపరాష్ట్రపతి ఎన్నికను కూడా మళ్ళీ రాజకీయాలలో భాగంగా దేశంలో ఒక చర్చ జరిగే విధంగా పెట్టాలనే వ్యూహము కొంతమేరకు ఇది ఫలప్రదమయ్యేటువంటి ఆస్కారం ఉంది. ఏదేమైనప్పటికీ బహుశా రెండు విషయాలు, అమిత్ షా గారు ఆయన నక్సలైటు లేదా నక్సలైట్ మద్దతుదారుడు అని చెప్పడం అనేది నిజంగా చాలా దురదృష్టకరం. వాస్తవానికి చట్టంలో కూడా కొన్ని విలువలు ఉన్నాయి. అలా మాట్లాడవచ్చా ఒక సుప్రీంకోర్టు జడ్జిగా పనిచేసినటువంటి వ్యక్తి మీద ఆ స్థాయిలోకి వెళ్ళి మాట్లాడవలసిన అవసరం ఉందా అని చెప్పేసి ఆలోచిస్తే ఖచ్చితంగా బీజేపీ నాయకులు కూడా చాలామంది దాన్ని ఆమోదించకపోవచ్చు. ఏదేమైనప్పటికీ తెలుగు వాడై ఉండి అందులో మన తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన జస్టిస్ బి సుదర్శన్ రెడ్డి గారు ఉపరాష్ట్రపతి క్యాండిడేట్గా ఎదగడమే ఇవాళ ఒక రకంగా మనం కొంత సంతోషించదగ్గ విషయం. బట్ ఏదేమైనప్పటికీ మరి క్రియాశీలక రాజకీయాల్లోకి వారు వస్తారా? వస్తే రేపు రేవంత్ రెడ్డి గారు ఇవాళ చాలా భుజాన్ని వేసుకొని తిరుగుతున్న రేవంత్ రెడ్డి కూడా రేపు ఆయన గౌరవిస్తాడా లేదా అనేది కాలమే నిర్ణయించాలి. Thank you very much.